Breaking news, ఇప్పుడిప్పుడే ఉరుములతో ఈ జిల్లాల్లో భారీ వర్షాలంటూ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఎటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి మర్చిపోకుండా ప్రతి ఒక్కరు లైక్ అయితే వేసేసండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే నైరుతి ఋతుపవనాలు ఆదివారం కేరళ తీరాన్ని తాకుతున్న విషయం మనందరికీ తెలిసిందే. మరి దీనివల్ల ఏపీలో ఇవాల్టి నుంచి 3 రోజుల వరకు కూడా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. అయితే ఇప్పటికే నిన్న రాత్రి నుంచి విశాఖ జిల్లాలో ఉరుములు మెరుపులతో పాటు తేలికపాటి వర్షాలు అయితే కురిశాయి. అయితే ఉరుములైతే బీభత్సంగా అయితే వచ్చిందంటూ కొంతమంది అయితే తెలియజేశారు. ముఖ్యంగా విశాఖ జిల్లాలోని వాతావరణ శాఖ కూడా ఈ యొక్క హెచ్చరికను అయితే జారీ చేయడం జరిగింది. ఎవరైతే మత్స్యకారులు ఉంటారో వారందరూ కూడా వీలైనంత వరకు కూడా జాగ్రత్త వహించాలని, ఎప్పుడైతే వర్షం అనేది అధికంగా భారీ వర్షం పట్టుకుంటుందో దాన్ని బట్టి మీరు వీలైనంత వరకు కూడా జాగ్రత్తలు తీసుకుంటూ బోటింగ్ అయితే వెళ్లాలని ఈ యొక్క సందర్భంగా హెచ్చరించింది. ఇక ఇదిలా ఉండగా విజయనగరం, మన్యం, అల్లూరి, శ్రీ సత్యసాయి, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు అయితే ఒక ప్రకటనలో అయితే తెలిపారు. ఇక శనివారం కోనసీమ జిల్లాలో భారీ వర్షం అయితే కురిసింది. పలు చోట్ల కొబ్బరి చెట్లు కూడా నేల కొరిగాయి. చూశారు కదండి. మరి ఒక భారీ వర్షాలు అయితే మరి ఇంకా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవుతూ ఉండండి.